అందరికీ నమస్కారం. వికసిత్ భారత్ కొరకు మోడీ ప్రభుత్వం గత 11 సంవత్సరాల్లో 11 సంస్కరణలతో భారతదేశ అభివృద్ధి చరిత్రపైన చెరగని ముద్ర వేసినది. ఆ 11 సంస్కరణలు: Number 1, Make in India. Number 2, PM Mudra Yojana. Number 3, నోట్ల రద్దు. నెంబర్ 4, వస్తు సేవా పన్ను GST. Number 5, Digital India, UPI. Number 6, Ayushman Bharat. Number 7, Article 370 రద్దు. నెంబర్ 8, దేశ భద్రతకు Uri, Balakot, Operation Sindoor, Black Forest. Number 9, Atmanirbhar Bharat. Number 10, Agnipath పథకం. నెంబర్ 11, సాంస్కృతిక పునరుద్ధరణ. పై పథకాలతోటి భారతదేశమును ప్రపంచంలో నాలుగవ అభివృద్ధి దేశంగా మార్చిన మోడీ గారికి ధన్యవాదములు. జై భారత్, భారత్ మాతాకి జై.